బాపట్ల జిల్లా ఎన్బీఎఫ్సీపై ఆర్బీఐ అధికారులు ప్రజాస్వామిక వాదులచే కమిటీ వేసి విచారణ జరిపించాలని, ఫైనాన్స్ సంస్థల వలలో చిక్కుకొని హింసలకు గురవుతున్న కుటుంబాలను గుర్తించి కాపాడాలని ఏఐకేఎంఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మేకల ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం బాపట్ల అంబేద్కర్ భవన్లో జరిగిన సమావేశంలో మేకల ప్రసాద్ మాట్లాడుతూ పల్లె ప్రజలకు పంచాయతీ ఏ పార్లమెంటుగా, కార్యనిర్వాహక వర్గంగా, న్యాయస్థానంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో భీమరావు పార్టీ నాయకులు కె వినయరాజు, సింగరకొండ, సిపిఐ, సిపిఎం నాయకులు, అరుణోదయ బాపట్ల నాయకులు గౌడ పేరు మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలలో మైక్రో ఫైనాన్స్ సంస్థలు శ్రామిక మహిళల్ని వేధిస్తున్న తీరు, అదేవిధంగా పట్టణాల పరిధిలో మురికివాడల్లో శ్రామిక మహిళల్ని వేధిస్తున్న తీరు, ప్రజా సమూహాలని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న పద్ధతులు ఈడ మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. శ్రామిక జన సమూహాలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అంతేకాదు, వీళ్ళకి మీ ఆస్తులను తాకట్టు పెట్టుకోండి, మీకున్న చిన్న ఇళ్ళు, చిన్న షాపుల్ని వీటిని తాకట్టు పెట్టుకుంటే మీరు బాగా అభివృద్ధి అవ్వచ్చు అని చెప్పని వాళ్ళను ప్రోత్సహించి ఇళ్ళుని, షాపుల్ని, చిన్న చిన్న బ్రతుకు తెరువు ఉన్నటువంటి షాపులను కూడా తాకట్టు పెట్టించి డబ్బులు ఇచ్చారు. వివిధ కారణాల వలన వాళ్ళు ఆ డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని తీవ్రమైన ఇబ్బందులు, మానసిక హింసలకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ మానసిక హింసల వల్ల వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఇలా గ్రామీణ ప్రాంతాలలో శ్రమజీవుల కుటుంబాలు.